కాప్రా మండలం జవహర్ నగర్ పరిధి నివాసులకు జై జవాన్ జై కిసాన్ జై సేవాలాల్.
స్వతంత్ర 79వ స్వతంత్ర దినోత్సవాన్ని జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్లో మా బంజారా సోదరులు జరుపుకోవడం జరిగింది.
79వ స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు. 79 సంవత్సరాల స్వాతంత్ర్యం మరియు మన త్రివర్ణ పతాకం ఇప్పటికీ గర్వంతో గర్వంతో ఎగురుతుంది.
ఈ స్వతంత్ర దినోత్సవం ఆ రోజు ఎంతో మహానుభావులు ఈ దేశం కోసం, ధర్మం కోసం, ఈ భారతదేశ సర్వోపర విషయాన్ని, దేశాన్ని కాపాడాలంటే ఎంతో మంది త్యాగం వలన ఈరోజు భారతదేశాన్ని స్వతంత్ర దేశంగా పిలవడం జరగబడింది.
మన దేశం కోసం పెద్ద కలలు కనడం ద్వారా 79 సంవత్సరాల స్వాతంత్ర్యాన్ని గౌరవిద్దాం అని జల్కారీ అన్నారు. స్వాతంత్ర్య దినోత్సవ కీర్తి ఎప్పటికీ మనతో ఉండుగాక అని మెన్స్ ఎక్స్పీ తెలిపింది.
ఈ భారతదేశంలో ఆ రోజు అంబేద్కర్ గారు, మరి సర్దార్ వల్లభాయ్ పటేల్, అనేక మహనీయులు దేశానికి అనేక సేవలు, ప్రాణత్యాగాలు వాళ్ళ కుటుంబాల పణంగా పెట్టి కొట్లాడినందుకే ఈరోజు దేశంలో అనేక జాతులు, అనేక కులాలు, అనేక మతాలు నిండి ఉన్నాయి.
ఈ కార్యక్రమంలో సంఘం అధ్యక్షులు అమ్గోత్ రవి నాయక్, ఉపాధ్యక్షుడు లావుడ్యా రామ్లాల్ నాయక్, ప్రధాన కార్యదర్శి ముడవత్ చందర్ నాయక్, ట్రెజర్ చందు నాయక్, సంఘం పెద్దలు కరంతోత్ రవి నాయక్, బాదవత్ దశరథ్ నాయక్, ఎస్ఐ సక్రు నాయక్, లావుడ్య రాము నాయక్ తాడితరులు సంఘం నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు భారతదేశం జవహర్ నగర్ కార్పొరేషన్లో వచ్చినట్టయితే మా జవహర్ నగర్ కార్పొరేషన్ బాలాజీ నగర్ అనే పేరు ఏర్పడిందే మా బాలరామ్ నాయక్ పేరు మీద. అని అది కనుమరుగైపోయింది. కనుమరుగైపోయి ఈరోజు మా జాతికి కనీసం ఒక జెండా ఎగిరించుకోవాలన్నా, చిన్న కల్చర్ని తయారు చేసుకోవాలన్నా చిన్న గూడు కూడా లేదు. జెండా ఎగిరించుకోవడానికి కూడా ఒక స్థలం కూడా లేదు. ఇప్పుడు అనేక సార్లు కలెక్టర్కి కానీ, ఎంఆర్ఓ కానీ, లోకల్ పాలకులకు కానీ అనేక వినతి పత్రాల ద్వారా మన మినిస్టర్ల దగ్గర పోయినా కానీ ఇప్పటి వరకు మాకు కనీసం దాని సౌకర్యాన్ని కానీ దాన్ని అందించడం కానీ ఇక్కడ చూపించడం లేదు. ఈరోజు దానికోసం మా జాతి రోడ్డు మీద ఉంది. ఈ అంబేద్కర్ కనీసం మా యొక్క మా గుండెల్లో, మా అందరి గుండెల్లో దేశభక్తి నిండి ఉంది. దేశభక్తి స్వతంత్ర భారతదేశంలో ఇప్పుడు కూడా మేము అనేక రంగాల్లో మా జాతి పనిచేస్తూ ఉంది. పోలీస్ యంత్రాంగంలో కానీ, రెవెన్యూ యంత్రాంగంలో కానీ, అనేక రకరకాల యంత్రాంగంలో కూడా మా జాతి పనిచేస్తూ ఉంది. పనిచేసి మా పాత్ర పోషిస్తున్నప్పటికీ కూడా కనీసం మా జవహర్ నగర్ కార్పొరేషన్లో ఇప్పటి వరకు కనీసం గూడు గూడు ఏమి లేదు. ఎట్లా వచ్చినామో అట్లే ఉన్నాం. పేరుకే బాలాజీ నగర్ అనే బాలరామ్ నాయక్ ద్వారానే ఏర్పడ్డది. ఆ బాలరామ్ నాయక్ పేరు కనుమరుగైంది. అనేక పేర్లతో ఇప్పుడు జవహర్ నగర్గా అనేక రకాలుగా పేర్లు పిలువబడుతుంది. కానీ చిన్న ఒక 40 గజాల జాగా కూడా జెండా ఎగిరించుకోవడానికి మాకు అవకాశం లేదు. ఈరోజు 79వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా లోకల్ అధికారులకు కానీ, లోకల్ పాలకులకు కానీ నేను ఒకటే తెలియజేస్తున్నాను. మా కుల సంఘం తరఫున కనీసం ఒక 40 గజాల జాగా జెండా ఎగిరించుకోవడానికైనా స్వతంత్ర భారతదేశానికి సవరించుకోవడం కోసమన్నా మాకు కనీసం కల్పించగలరా అని నా యొక్క విజ్ఞప్తి. జై జవాలాల్.